తీసుకుంటుండగా తిత్రి ఎంట్రీ. ఎంట్రీతోనే అంటున్నాడు, ఏం చేస్తున్నావు అర్థమవుతుందా ఐసు? 24 గంటలు ఆ సెల్ఫీలు తీసుకోవడం, ఆ గుండు బాస్ని ఎలా పడగొట్టాలని ఆలోచిస్తున్నావు తప్ప.
ఏం చేస్తున్నావో అర్థమవుతుందా?
పడగొట్టాలని కంటే గోకాలని గుండు బాస్ని ఎలా గోకాలని ఆలోచిస్తున్నావు తప్ప పడగొట్టాలనేది కాము, గోకాలనేది
ఏం చేస్తున్నావో అర్థమవుతుందా ఐసి?
ఏం చేస్తున్నావో అర్థమవుతుందా ఐసు? 24 గంటలు సెల్ఫీ తీసుకోవడమేనా? దాని తర్వాత గుండు బాస్ని
24 గంటలు ఆ సెల్ఫీలు తీసుకోవడం, ఆ గుండు బాస్ని ఎలా గోకాలని ఆలోచిస్తున్నావు తప్ప
ఆలోచిస్తున్నావు తప్ప
మ్యాటర్ అర్థం కావట్లే నీకు. వాడు పడిపోయే వ్యవహారం కాదు, వాడు పడిపోయే వ్యవహారం కాదు, వాడు పడిపోయే వ్యవహారం కాదే అంటే అక్కను అనొచ్చు అనమాట.
వాడు పడిపోయే వ్యవహారంలో కాదే.
వాడు పడిపోయే వ్యవహారం కాదే, అందరినీ చెడదొబ్బే వ్యవహారం.
సరే, 24 గంటలు ఆ సెల్ఫీలు తీసుకుంటున్నావు.
24 గంటల సెల్ఫీలు తీసుకోవడం, ఆ గుండు తీసుకోవడం, ఆ గుండు బాస్ని ఎలా గోకాలో ఆలోచిస్తున్నావు తప్ప.
తీసుకోవడం. ఓకే సరే, సెల్ఫీలు తీసుకోవడం.
అంటే వాంచకూడదు.
ఓకే, సెల్ఫీలు తీసుకోవడం.
ఏ మరీ మూతిలేకు నీకు
సరే
అది బెండ్
లేదు, కెమెరా.
సార్, సార్ 24 గంటలు ఆ సెల్ఫీలు
చేయదు దాన్ని.
ఇట్లా బెండ్ చేయకు, ఆ వీడియో రాదు నీకు.
తీసుకోవడం. స్ట్రేట్గా పెట్టాలి చూడండి.
స్ట్రైట్ అంతే.
ఇందాక చేసి ఉంటే కట్ చేయి.
ఎట్లా?
కట్ చేసి మళ్ళీ.